అందరికీ నమస్కారం అండి. Welcome back to Crime Counter News channel. So ఈరోజు మనమైతే సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి పాలకీడు మండలంలో ఒక ప్రజల్లో మమేకంగా తిరిగినటువంటి వ్యక్తి, జనంతో సరదాగా ఉన్నటువంటి వ్యక్తి, ఎంతోమందికి సేవ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి వెచ్చ సందీప్ గారిని అయితే మనం జానపడ గ్రామంలో అయితే కలవబోతున్నాం. సో ఆయన గతంలో బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా అయితే చేశారనమాట. పాలకీడు మండలం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పోటీ చేయబోతున్నారు. సో ఆయన కలిసి కొన్ని వివరాలు తెలుసుకుందాం. Hi sir,
Hi
good morning sir.
good morning good morning.
Sir, Palakeedu మండలంలో మీరు కీలక నేతగా కాంగ్రెస్లో ఉండి కొన్ని సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారని నాకు తెలిసింది. సో ఇప్పుడు మీరు మండల యూత్ అధ్యక్షులుగా చేయబోతున్నారని కూడా తెలిసింది. సో మీరు రాజకీయ పరంగా ఎప్పుడు మీరు దీంట్లో అడుగుపెట్టారు?
నాలుగు సంవత్సరాల క్రితం, నాలుగు నుంచి ఐదు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ పాలకీడు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సుబ్బారావు గారు ఉన్నారు. వారు మొదట్లో నాకు వాణిజ్యశాల అధ్యక్షుడిగా ఇచ్చారు. ఎందుకంటే వైశ్యాసు వ్యాపారవేత్తగా వ్యాపారం గురించి తెలుస్తుంటుంది, వాణిజ్యం తెలిసి ఉంటుంది. కాబట్టి ఒక వైశ్యుడికి ఒక ఎవరికైనా ఒక పదవి ఇవ్వాలి అనే ఆకాంక్షతో మండలంలో నన్ను చూస్ చేసుకొని వాణిజ్య సెల్ అధ్యక్షుడు నాకు ఇవ్వడం జరిగింది.
ఆర్యవైశ్యులు అంటే సేవా గుణంలో పెద్ద చేందించిన వారని చెప్పేసి అని తెలిసింది నాకు. సో అలాంటి సేవా కార్యక్రమాలు నేను కూడా మాకు తెలిసిన మిత్రులు కూడా చాలామంది చేశారు. ఇలాంటి సేవా కార్యక్రమాలలో మీరు ఎప్పుడైనా పాల్గొన్నారా?
మా మండలంలో ఆర్య ఒక నేను గొప్పగా చెప్పాలంటే నేను ఒక ఆర్యవైశ్యుడిని, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని. వైశ్యుడిగా నేను ఎంత గొప్పగా చెప్పుకుంటానో కాంగ్రెస్ కార్యకర్తగా కూడా నేను అంతే గొప్పగా చెప్పుకుంటా. ఈ ఈరోజు నేను సేవ చేయాలనే గుణం నాకు రావటం అది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ఆ లీడర్ని చూసి నేను నేర్చుకున్న తత్వమే. కొన్ని స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో స్టేషనరీ ఇవ్వటం, అనాథ పిల్లలకు చాలా ఎడ్యుకేషన్ పరంగా చాలా చేశాము.
బ్లాక్ మూడు మండలాలలో మీకు తెలిసిన వారు అందరూ ఉన్నారు. సో ఇప్పుడు ఈరోజు మీరు మండల అధ్యక్ష మండల యూత్ అధ్యక్షులు కూడా పోటీ చేయబోతున్నారు. మీకు ఇంకా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు స్వతహాగానే వచ్చారా?
ఆఫ్కోర్స్ మా మండలంలో ఎంపీపీ గారు కానీ, జెడ్పీటీసీ గారు కానీ, మండల అధ్యక్షుడు కానీ, బ్లాక్ అధ్యక్షుడు కానీ ప్రతి ఒక్కరూ మా కార్యకర్త గెలవాలి, మా సందీప్ గెలవాలి అనే ఆకాంక్షతోనే ఉన్నారు. వాళ్ళు మనల్ని గెలిపించుకోవడానికి వాళ్ళు సర్వత్రా ప్రయత్నిస్తారు.
ఒక కాంగ్రెస్ కార్యకర్తగా కాకుండా ఇంకా మీరు ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ చేయాలనుకున్నారా?
బే బేసిక్గా ఒక వైశ్యాస్ అంటే ఏంటంటే ఒక వ్యాపారం చేసుకోవాలి, ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలనే ఆకాంక్ష ఉంటుంది. అదే పరంగా రెండు వేల పన్నెండులో నేను బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక పది సంవత్సరాలు నేను ఒక కంపెనీలో రీజనల్ మేనేజర్గా చేశాను.
ఓకే.
దాని తర్వాత ఇక వైశ్యులు వ్యాపారం అంతరించిపోయే టైం వస్తుంది కదా, మనం కూడా వ్యాపారం చేసుకోవాలి, వ్యాపారంలో అభివృద్ధి పెరగాలనుకొని ఇక్కడికి రావడం జరిగింది మన నేటివ్ ప్లేస్కి. ఇక్కడ మళ్ళీ వ్యాపారం స్టార్ట్ చేసుకున్నాం, అన్ని రకాలుగా అన్ని వసతులు స్టార్ట్ చేసుకున్నాం. ఆ తర్వాత ఒక పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఒక కీలక నేతగా ఉండాలనుకొని పార్టీ కోసం కష్టపడుతున్నాం.
గతంలో మీ కుటుంబంలో ఎవరైనా ఉన్నారా రాజకీయ పరంగా?
లేదండి, నా గురువు నా నా గురువు నాకు దైవం ఒకడే, ఆయనే ఉత్తమ్ కుమార్ రెడ్డి.
మీ మీరే స్వతహాగా వచ్చారా?
ఆయన చూసే నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆయన చూసే కార్యకర్తగా ఎదిగిన, ఆయన చూసే ఒక నాయకుడిగా ఎదగాలనుకుంటున్నా.
ఓకే. ఈరోజు మండల యూత్ అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నారు కదా, అది మరి దాని గురించి అయితే మనకు కొంచెం అవగాహన లేదు. ఓటర్లు అందరూ ఓటు వేయొచ్చా, లేకపోతే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా వాళ్ళకి?
ఇది ఇదేంటంటే
అది ఎంచుకునే ఎన్నుకునే పద్ధతి ఏంటో మాకు ఒకసారి చెప్తారు వివరంగా?
యాక్చువల్గా ఇదేంటంటే యువజన కాంగ్రెస్ అనేది యూత్కి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు యూత్ డిక్లరేషన్ ఎలా అయితే ఇచ్చారో అట్లా యూత్ కోసం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్ ఎవరైనా ముప్పై ఐదు సంవత్సరాల లోపు అయి ఉండాలి.
పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు.
దాని నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు అయి ఉండాలి. అప్పుడు యువజన కాంగ్రెస్ కింద యూత్ కింద యూత్ కిందకి వస్తాడు.
ఓకే.
అప్పుడు ఆ యూత్ ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యూత్ మనకు ఓటేయాలి. అది ఎట్లా కాన్స్టిట్యున్సీ వైజ్గా కాదు, స్టేట్ వైజ్గా ఒక ఓటేయాలి, తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్గా వేయాలి, తర్వాత కాన్స్టిట్యున్సీ వైజ్గా వేయాలి, తర్వాత మండల వైజ్గా వేయాలి.
దీనికి ఏమైనా విద్యార్హతలు ఏమైనా ఉంటాయా?
లేదు, బేసిక్గా కార్యకర్త అయి ఉండాలి, కాంగ్రెస్ కోసం కష్టపడే కష్టపడేవాడు ఉండాలి, పార్టీ కోసం కష్టపడేవాడు ఉండాలి, మన మా నాయకుడి కోసం కష్టపడేవాడు ఉండాలి, పది మందికి సహాయం చేసే గుణం కూడా ఉండాలి.
అంటే అందరూ పోటీ చేయొచ్చా?
నా నేను అదే నేను అదే అర్హతగా అనుకుంటున్నాను.
మీరు అనుకున్నారు మా
ఇవాళ విద్యా అర్హత కావాలంటే నాకు బీటెక్ ఉంది, బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీలో నేను కంప్యూటర్ సైన్స్ రెండు వేల పన్నెండు నేను కంప్లీట్ చేశాను.
ఓకే. మామూలుగా మేము అడుగుతున్నాము, ఇంకో కార్యకర్త అన్నారు. అట్లాంటి ఇప్పుడు ఇప్పుడు వచ్చేటటువంటి సర్పంచులకి టెన్త్ క్లాస్ ఉండాలని చెప్పేసి అని అంటున్నారు కదా, అదేవిధంగా దీనికి ఏమైనా క్వాలిఫికేషన్ పక్కా ఇంతే?
లేదు, యువజన కాంగ్రెస్లో కాంగ్రెస్ కార్యకర్త అయ్యి ఉండాలి, కాంగ్రెస్ కోసం కష్టపడే ఉండాలి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పోటీ చేసే అభ్యర్థి ప్రతి ఒక్క కార్యకర్త దగ్గరికి వెళ్ళాలి, కార్యకర్త దగ్గర ఒక నా ఒక ఓటు వేయించుకోవాలి.
పోటీ చేసే అభ్యర్థికి కూడా ఏజ్ లిమిట్ ఉంటుందా?
పోటీ చేసే అభ్యర్థి కూడా ముప్పై ఐదు సంవత్సరాల లోపు అయి ఉండాలి, అంతే తప్పకుండా.
పోటీ చేసే అభ్యర్థి కూడా మండల యూత్ అధ్యక్షుడిగా పోటీ చేసే అభ్యర్థి కూడా ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలంట. సో విద్యార్థులతో విద్యా అర్హతతో మాత్రం పని లేదు, అతడు కార్యకర్త అయితే చాలు, కాంగ్రెస్ కార్యకర్త అయితే చాలు, కష్టపడి పనిచేసే తత్వం ఉంటే చాలు. మరి యూత్కి మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏంటండి రేపు యూత్ మీరు గెలిచిన తర్వాత?
ఇప్పుడు గత పది సంవత్సరాలు ఒక ప్రభుత్వాన్ని చూశారు, ఇప్పుడు ఈ ఆరు నెలల క్రితం నుంచి ఇంకొక ప్రభుత్వాన్ని చూస్తున్నారు.
ఓకే.
ఈ ఆరు నెలల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత ఒక మినిస్ట్రీ తీసుకొని ఇవాళ నియోజకవర్గంలో కనీసం ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాడు.
ఓకే. ఓకే.
జరిగిన ఆరు నెలల్లోనే ఐదు వందల కోట్ల రూపాయలకి ఆయన అభివృద్ధి పనులు తెచ్చాడు. అట్లనే యూత్కు కూడా చాలా చేస్తాడు. అది దానికి ఇంకొక నాలుగున్నర సంవత్సరాల ప్యాన్ ఆఫ్ టైం ఉంది. ఈ ప్యాన్ ఆఫ్ టైంలో ప్రతి ఒక్క కార్యకర్తని ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇంటికి వస్తాడు ఆయన, ప్రతి ఒక్క కార్యకర్తని కలుస్తాడు, ప్రతి ఒక్కరిని మందలిస్తాడు.
మీ పాలకీడు మండలంలో ఉన్నటువంటి యువతకు మీరు ఏమని పిలుపునిద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు జరిగేది రేపు ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ ఐదు వరకు ఎన్నికలు అనేది జరుగుతుంది.
ఓకే.
మన మొబైల్ ద్వారా, మన ఒక యాప్ ద్వారా ఒక ఓట్ని ఎంట్రీ చేసుకోవాలి.
ఓకే.
అయితే నేను ఇప్పుడు మా పాలకీడు మండలం ఉన్న ప్రతి ఒక్క యువతకు నేనేం చెప్తున్నానంటే, మండలంలో ఉన్న ప్రతి ఒక్క యువత నాతో కదిలిరండి, నాకు ఓటేయండి.
సో
ఇప్పుడు ఈ ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మన పాలకీడు మండలంలో ఉన్న యువత ఒక్కరు ప్రతి ఒక్కరూ నాతో కదిలిరండి, నాతో రాండి, నాతో ఉండండి, నాకు ఓటు వేయండి. ఆ ఓటింగ్ విధానం ద్వారా నేను చెప్తాను, ప్రతి ఒక్కరు ఓటేసి నాతో ఉండండి అని చెప్తున్నాను.
వెచ్చ సందీప్ గారు ఏమన్నారు? ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో మార్పు కావాలి. ఆ మార్పుకు రావాలంటే ఖచ్చితంగా యువత అనే యువత మాత్రం కదిలి రావాలండి. అందుకే ముందుగా మన వెచ్చ సందీప్ గారు అయితే కదిలి వచ్చారు ముందుగా. అలాంటి యువకులు చాలామంది రావాలి, రాజకీయాల్లో మార్పు రావాలి. మన సమాజంలో కూడా చాలా మార్పులు రావాలంటే యువత అనేది ముందుకు వచ్చి నడిస్తే కానీ ఈ మార్పు అనేది జరగదు. మీరు కూడా వెచ్చ సందీప్ గారిని ఆదరించి మీ యొక్క అమూల్యమైన ఓటును యువతకు వెచ్చ సందీప్ గారికి వేసి ఈ రోజు ఉన్నటువంటి ఒక కార్యకర్తను ఒక నాయకుడిగా మీలో ఒకటిగా చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So all the best sir.
Yeah, thank you.